Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఇదేంటి అని చూస్తున్నారా? ఈరోజు మేమైతే మైసూర్కి రిటర్న్ అయిపోతున్నాం. సో ఇంత లగేజ్ ఉంది ప్యాక్ చేసుకోనీకి. నాకైతే కొంచెం కష్టం అని చెప్పేసి పిన్ని హెల్ప్ తీసుకుంటున్నాను. అసలు వచ్చిన 10 డేస్ ఎలా అయిపోయిందో అస్సలు అర్థం కాలేదు. ఈరోజే వెళ్ళిపోవాలంటే అదోలా ఉంది.
బిఫోర్ వీడియోలో చెప్పాను కదా, నేను 10 డేస్ అక్కడ నుంచి వచ్చేటప్పుడు వస్తున్నా వస్తున్నా అంటది, ఇక్కడికి వచ్చినాక 10 డేస్ అట్లా అయిపోతుంది, అయిపోయింది, వెళ్ళిపోతుంది ఇంకా.
సో ఏం చేస్తాం, ఇంకా ఈ బ్యాగేజ్ అయితే ప్యాక్ చేసుకోవాలి. వచ్చేటప్పుడు ఒక్క బ్యాగ్తో వచ్చాను, ఇప్పుడు 2 బ్యాగులు తీసుకోవాల్సి వస్తుంది. అంత లగేజ్. ఎప్పుడు వచ్చినా ఏదో ఒకటి ఎక్స్ట్రా తీసుకొనే వెళ్తూ ఉంటాం అన్నమాట.
అసలు అక్కడ నుంచి ఏం తీసుకురావు, ఇక్కడ నుంచి అన్ని తీసుకెళ్ళు అమ్మా.
<laughs> దీని మీద బ్లౌజ్
అది ఇది పెట్టినా.
ఎట్లా జరిగింది మీ సంక్రాంతి ఫెస్టివల్? బాగా చేసుకున్నారా? మేమైతే అంటే కొంచెం నార్మల్గా, ఎక్కువ ఏం హడావుడి ఉండదన్నమాట. అయ్యింది, ఇంకా బాగా జరిగింది.
యాక్చువల్గా మేము పిండి వంటలు చేద్దాం అనుకున్నాము, చేయలేకపోయినాము because నాకు హెల్త్ బాగాలేదు, అందుకనే చేయలేదు.
ఒక్కరికి స్టార్ట్ అయితే ఇంట్లో వాళ్ళందరికీ ఇంకా అటాక్ అయిపోతుంది కోల్డ్. అలా అలా ఫీవర్, కోల్డ్, కాఫ్. బాబోయ్, ఆల్రెడీ గొంతు కొంచెం తేడానే ఉంది కదా. మీకు నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో తెలుస్తుంది నా గొంతు రిజల్ట్ అనేది.
హరమ్మ బట్టలు ఇళ్ళలో పెడతాం.
ఫస్ట్ నావి ఇందులో పెట్టేద్దాము, నావే ఎక్కువ ఉన్నాయి. దాని తర్వాత హరవి చూసి వేరే బ్యాగ్ ఉంది కదా, హరది జగదీష్ అందులో పెట్టేద్దాం. జగదీష్ షోల్డర్ బ్యాగ్ కూడా తెచ్చాడు.
ఓకే, ఇది
కొంచెం బట్టలు అయితే వాడినా. ఇది బ్లౌజ్ 2. ఇంకొక కవర్ ఏది? ఓకే, అదే అందులో పెట్టేసి, హాఫ్ శారీ సెట్ మొత్తం అందులో పెట్టేసి.
సెట్.
హరదైతే చిన్న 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 బట్టలు, ఎన్ని బట్టలు ఉంటాయో.
హాఫ్ శారీ ఒకటే ఉంది కదా, హారది ఒకటి నీది ఒకటి.
ఒక పెయిర్ సేమ్ కాంబోది పెట్టుకున్నాను. ఒకసారి వేద్దాం కానీ దీని మీద బాటమ్ ఇక్కడ ఉంది.
నిన్న హరే యాక్చువల్లీ నిన్న హర బర్త్డే హ్యాంగ్ ఓవర్లోనే ఉన్నాం మేము, ఇంకా ఫుల్ స్వింగ్లో. హర అయితే మస్తు ఎంజాయ్ చేసింది బర్త్డే. అది ఎప్పుడైనా చూసావా? ఎప్పుడైనా ఫొటోస్ తీస్తాను రా అని చెప్పేసి అంటే అస్సలు దిగదు. కానీ నిన్న మాత్రం ఎన్ని ఫొటోస్కి పోజెస్ ఇచ్చిందో. అదేమన్నా ఏదైనా ఒక తుంటరి పని చేస్తుంది, లేదన్నా ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు నేను వీడియో క్యాప్చర్ చేద్దామని అనుకుంటాను. కెమెరాని చూడంగానే అది కాన్షియస్ అయిపోతుంది. కానీ నిన్న మాత్రం మస్తు ఎంజాయ్ చేసింది కదా
ఫుల్గా.
ఇవి నేను ఎక్స్ట్రా తీసుకొచ్చానమ్మా, కానీ యూజే అవ్వలేదు. ఇంకో రెండు తీసుకొచ్చాను, పైగా ఇంక నువ్వు రెండు కొన్నావు.
అది సాఫ్ట్ దొరకలేదు మా, నువ్వు తీసుకొచ్చావు.
ఎందుకని మంచి ఒకటైతే బయట తీసేస్తాను. ఇప్పుడు దానికి నైట్ ఏం వేయాలా? ఈ రెండు వేసేద్దామా?
ఇది కొంచెం చలికి
లేదంటే
లోపల ఒక టీ షర్ట్ వేసి గుచ్చుకుంటుంది.
ఓకే, ఎన్ని పెట్టుకెళ్ళినా సరిపోవు. ఈసారి కొంచెం తక్కువ షాపింగ్ యాక్చువల్లీ చేసింది, చాలా తక్కువ,
అవును, ఈసారి ఓన్లీ భోగికి హర బర్త్డేకి అవే చూసినాము.
తిరగనీకే సరిపో.
ఎక్స్ట్రా ఏం తీసుకోవడానికి టైం లేకుండా.
అండ్ హరాబందులో వేసేద్దాం. క్లోజ్ అవుతుందా? ఎక్కువ అయిపోయిందేమో.
అయిపోద్ది, తక్కువనే ఉన్నాయి కదా.
అయిపో,
సో ఒకటి ప్యాక్ అయిపోయింది.
ఒకటి అయింది, ఇంకొకటి ఉంది.
నెక్స్ట్
దింపుతారా?
దింపుతాం.
అబ్బా అమ్మో మెల్లిగాని తగులుతుంది బిడ్డ.
ఇంకొకటి లక్కీ.
Thank you. అబ్బా ఈ ఖాళీ దాన్నే పెద్ద వెయిట్ ఉన్నట్టు లేపిండు.
ఇంకో బ్లౌజ్ బయట
బర్త్డే సెలబ్రేషన్ జరిగింది నాకు, కానీ గిఫ్ట్ తెచ్చింది మాత్రం హరకి. ఇది ఆల్రెడీ ఒకసారి ఇలాంటిది నేను తీసుకొచ్చాను, అయితే వెయ్యకుండా అట్లనే పడేసింది. అది చిన్నగా అయిపోయింది.
ఇప్పుడు వేస్తాను నేను తీసుకొచ్చాను.
ఇప్పుడు ఇంకొక జత మళ్ళీ. ఎందుకు సెలెక్ట్ చేసినవరా?
ఎస్.
అండ్ బెడ్షీట్లు నేను సింగిల్ బెడ్షీట్స్ కావాలని వచ్చినప్పుడల్లా అడుగుతూ ఉంటాను. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో తీసుకుంటాను, because train journey చేస్తాం కదా, సో ఒక్కొక్కరికి బాగుంటుందని చెప్పేసి. లాస్ట్ టైం వచ్చినప్పుడు అమ్మాయి ఏమో 3 కొన్నది,
అక్క.
నేను తెచ్చినప్పుడల్లా ఎత్తుకెళ్ళిపోతుంది.
బాక్స్
అందుకని ఈసారి తను వచ్చినప్పుడు కొత్త వేరే కొనిచ్చిన.
బాక్స్.
కానీ నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చి మళ్ళీ నా ఎత్తుకెళ్ళిపోతుంది.
అమ్మ ఏం చెప్పింది చెప్పు. అమ్మ ఏం చేసింది, నేను తీసుకొస్తాను కాటన్ టైప్లో అని చెప్పేసి వెళ్ళిందనమాట. సమ్వేర్ ఇన్ ఆర్ఎస్ బ్రదర్ సౌత్ ఇండియాలో ఏమో వెళ్ళింది.
ఇదండి డ్రెస్.
అవును,
500-500 పెట్టి ఈచ్ పీస్ తీసుకుందంట. బాగుంది అని చెప్పేస్తే నాకు వీడియోలో చూపించింది. I thought ఇది బాగుందని అనుకున్నాను. ఒకటి కాదు రెండు కాదు నాలుగు ఎత్తుకొచ్చింది. తెచ్చినప్పుడు చూసాను, అమ్మ ఇదేదో కొడుతుందమ్మా, ఇది పాలిస్టర్లా ఉందంటే, ఏ లేదు లేదు మస్తుంది క్వాలిటీ, వాష్ చేస్తే ఇంకా బాగుంటుంది అంది. సర్లే నెక్స్ట్ డే వాష్ చేయని చెప్పేసి చేసా, అది థిన్ లేయర్ అయిపోయింది.
అది యాక్చువల్గా అమ్మకి క్లాత్ కోసం తెలియదు.
తెలీదు, అర్థం కాలేదు.
అది అమ్మకి చెప్పడమే <laughs> పెద్ద గగనం.
ఇంకొకసారి చెప్తే ఏమో 3 తెచ్చింది అనుకుంటారు కదా.
అవును,
ఇప్పుడు ఇవి లాస్ట్ టైం పిన్ని వచ్చినప్పుడు ఇవి తీసుకొచ్చింది. సో అందులో నాకు నచ్చిందని ఒకటి నేను తీసేసుకున్నాను. ఇప్పుడు ఆ రోజు నేను తీసుకున్నానని ఇప్పుడు ఈ 4 కొన్నదనమాట. తీసుకెళ్ళు ఇంకా నువ్వు నీ బెడ్షీట్లో మోసి తీరేదాకా అని 4 కొనిచ్చింది. బాగున్నాయి, ట్రావెలింగ్ పర్పస్కి అయితే చాలా బాగుంటాయి ఇవి,
ఇది ఉతికిన కొద్దికి ఇంకా మంచిగా థిక్గా అవుతాయి, థిక్ అవుతాయి.
లావుగా అవుతాయి. ఇవన్నీ ఏంటిమా నువ్వేం చేస్తున్నావు అమ్మ?
అసలు కనబడ్డే నిన్న అయిపోయినాయి లేకుంటే మొన్ననా?
హర బర్త్డే ఎప్పుడైంది?
ఎప్పుడు చేసినాం రా మనము?
నిన్న నిన్ననే అయిపోయింది హరబడ్డే.
మరి
నిన్ననే.
కానీ ఉండేదే న్యాచురల్. కానీ ఇంకా వీడియో అప్లోడ్ చేయాలి, సారీ.
నువ్వు నా న్యాచురాలిటీ గురించి అనరా, ఇంకా పిచ్చిదాని లేకున్నా.
అక్క ఉండేదే న్యాచురల్.
ఇగో
ఏం పూసుకోలే నువ్వు, ఏం పూసుకోలే.
ఎందుకు చెప్తున్నావురా అది ఇప్పుడు కదా, ఆ మాట ఎందుకు చెప్తున్నావు?
అందరు కమెంట్ బాక్స్లో కమెంట్స్ చేస్తున్నారంట మేకప్ వేసుకుంటుంది అని.
మేకప్ చేయకుండా ఒక వీడియో తీస్తాం
అందుకని అబ్బా
ఏం పూసుకోలే.
పక్కా. ఇగో అయ్యో,
అమ్మా వీళ్ళు చాలదు.
కానీ మా మమ్మీ పూసుకుంది.
మొత్తం అంటుకుంటది.
ఇది అంబ్రెల్లా.
అంబ్రెల్లా
ఓకే, ఇది బాక్స్ కింద వేసేదాన్ని.
అరా నైసా బాక్సా?
ఏం
ఇగో గైస్, మేము హరాకి ఇది ఇచ్చినాం. బ్యాగ్ బ్యాగ్ అంటారని బ్యాగ్ ఇచ్చినాం.
అబ్బా,
మా పాకెట్ మనీతో తెచ్చిన.
ఇచ్చినాం.
వీళ్ళ పాకెట్ మనీతో హరకు బర్త్డే గిఫ్ట్ తెచ్చారంట. అది ఎప్పుడు చూడు వీడు అంటున్నాడు మొన్న, అక్క హర ఊకి నీ బ్యాగ్ తీసుకుంటుంది అక్క, ఒక పని చేద్దాం హరకు ఒక బ్యాగ్ తీసుకుందాం ఆగు అన్నాడు. అసలే తీసుకుందాం లేరా అన్న. నిన్న బర్త్డేకి మాత్రం వీళ్ళిద్దరు పాకెట్ మనీ పెట్టి ఈ బ్యాగ్ తెచ్చారంట.
ఇది 2 in 1.
కావాలంటే ఇట్టేసుకోవచ్చు, కావాలంటే బ్యాగ్ లాగా వేసుకోవచ్చు.
అట్టేసుకోవచ్చు, ఇట్టేసుకోవచ్చు, అట్టేసుకోవచ్చు. మేము అసలే తెలంగాణ వాళ్ళం, అస్సలు తగ్గేదేలే కదా హర,
అస్సలు
అస్సలు
తగ్గేదేలే.
తగ్గేది.
తగ్గేదేలే.
తగ్గేదేలే.
క్లోజ్ చేసేయ్.
వడి బియ్యం తీసుకెళ్ళాలా?
పెట్టేసి ఇది కూడా అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది. ఇది పెట్టేసి నెక్స్ట్ ఏంటంటే వడి బియ్యం తీసుకెళ్ళాలి చూడమ్మా. 3 మంత్స్ లోపల ఎప్పుడైనా వండి పెట్టాలమ్మా.
3 మంత్స్ లోపల. ఓకే, ఇందులో పెట్టేసి.
మనకు కూరగాయలదైనా పెట్టొచ్చు, నాన్ వెజ్ అయినా పెట్టొచ్చు.
నాన్ వెజ్
అంటే కొంతమందికి నాన్ వెజ్ ఉండదు, ఓన్లీ వడి బియ్యం కూరగాయల భోజనమే పెడతారు. సో మనకైతే అన్నీ పెట్టొచ్చు.
పెట్టుకోవచ్చు. మన సైడ్ మనం పెళ్ళిళ్ళలో నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తాము, కానీ అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే అది తాంబూలం పుచ్చుకుంటారు కదా, అప్పటి నుంచి పెళ్ళి అయ్యేదాకా వాళ్ళు నాన్ వెజ్ ముట్టరు. పెళ్ళిలో నాన్ వెజ్ అయితే స్ట్రిక్ట్లీ not allowed.
అదే ఒక్కసారి కనుక్కో.
ఓకే, యా, ప్యాకింగ్ అయితే అయిపోయింది. అండ్ ఈరోజు ఈవినింగే మాకు ట్రైన్ అనమాట. సో ఇప్పటికీ ఇదే అనమాట వీడియో. ఇంకా తినేసి బాక్స్ అంతా కట్టుకొని మేము ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవాలి. వీడియో అయితే కంటిన్యూగా చూడండి టిల్ మేము మైసూర్ రీచ్ అయ్యేదాకా వీడియో ఉంటుంది. నచ్చితే compulsory like, share and subscribe my channel.
Subscribe చేసుకోండి.
Bye. ఇంకా 5:30కి అలా క్యాబ్ బుక్ చేసుకొని అమ్మ నేనైతే లగేజ్ బయటికి తీస్తున్నాము. హర కోసం మాత్రమే ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్ తీసుకున్నాము. బట్ మాకు మాత్రం మళ్ళీ ఇంకెప్పుడు హైదరాబాద్ రుచి చూస్తామేమో అని ఇంకా వెజ్ పార్సల్ తీసుకున్నాము. ఉన్న రోజులు నాన్ వెజ్ తిని తిని బోర్ కొట్టేసింది. ఇంకా కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. మైసూర్ వెళ్ళే ట్రైన్ అయితే థర్డ్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చిందంట. సో ఇంకా అది చూసుకొని బయలుదేరదామని వెళ్తున్నాం అనమాట. బట్ అమ్మకి పిన్నికి అయితే ప్లాట్ఫామ్ టికెట్ కావాలి, because అది మ్యాండేటరీ కదా. సో ఇంకా మా వారు వెళ్ళి ప్లాట్ఫామ్ టికెట్ తీసుకొనికి వెళ్ళారు. ఇంకా మేము ఒక్కొక్కరం ఒక్కొక్క బ్యాగ్ పట్టుకున్నాము. ఎలాగో నలుగురం ఉన్నాం కదా, ఇంకా లిఫ్ట్లో వెళ్ళిపోయామన్నమాట. పిన్ని ఏదేదో చెప్పి నవ్విస్తుంది. అండ్ మేము ఇంకా థర్డ్ ప్లాట్ఫామ్కి అయితే రీచ్ అయిపోయాము. లోపలేమో మా వారు బ్యాగ్స్ అందుకుంటున్నారు, నేను కింద నుంచి అందిస్తున్నాను. వీడియో వచ్చేసి పిన్ని తీస్తుంది ఈసారి. అండ్ మా సీట్స్ వచ్చేసి మాకు ఎంట్రన్స్లో వచ్చేసాయి. ఒకటేమో అప్పర్ వచ్చింది, ఇంకొకటి సైడ్ లోవర్. బట్ నాకు హరకైతే మిడిల్ బాగుంటుంది. చూద్దాం ఎవరైనా ఇస్తారో లేదో ట్రై చేద్దామని అనుకున్నాము. ఇంకా అమ్మ వాళ్ళైతే మాకు సెండ్ ఆఫ్ ఇస్తున్నారు. అమ్మ ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ ఏడ్చేసింది.
ప్రతి
ఈసారి సెండ్ ఆఫ్కి అమ్మ ఏడవడం ఇలానే ఉంటుంది. నేను ఇంకా మస్తు కంట్రోల్ చేసుకున్నాను ఏడవకుండా ఉండనీకి. బట్ అమ్మ పిన్ని అయితే మస్తు ఏడ్చేశారు. ఇంకా ఏదో ఒకటి ఇంకా నేనైతే ధైర్యం చెప్పి ఇంకా బాధపడకు, మళ్ళీ వస్తూనే ఉంటాం కదా అని చెప్పేసి మీరు ఇంకా వెళ్ళిపోండి, ఇక్కడ ఉంటే ఇలానే ఏడుస్తారు. ఇంకా హర అమ్మ వెళ్ళే టైం చూస్తే ఇంకా మస్తు ఏడుస్తుంది. సో పంపించేశాను ఏదో ఒకటి చెప్పి. నాకు అమ్మ దగ్గరగా ఉంటే ఏడుపు రాదు, అమ్మ నుంచి దూరంగా వెళ్తున్నప్పుడే ఏడుపు వస్తుంది. బట్ నేను కంట్రోల్ చేసుకుంటాను, నన్ను చూసి ఎక్కువగా ఏడుస్తుందని. అమ్మ వెళ్ళిపోగానే హర అమ్మకు కాల్ చేసి మాట్లాడుతుంది.
వాళ్ళు వెళ్ళిపోయారని
అనుకున్నాను, బట్ కాదు, పక్క ప్లాట్ఫామ్ నుంచి చూస్తున్నారు. ట్రైన్ మూవ్ అయ్యేదాకా అక్కడే ఉన్నారనమాట. ఇంకా ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది. 7:30 అవ్వొస్తుంది. సో హరకైతే ఇంకా తినిపించేసి పడుకోబెడదామని అనుకున్నాను. బట్ దాని చేత్తో అదే తింటానని దాని బాక్స్ అదే తీసుకొని తింటుంది. ఇంకా వాళ్ళ నాన్నగారు తను తిన్నాక నేను కూడా తినేసాను. కొంచెం తిను, ఓన్లీ వైట్ రైసే తిన్నావు కదా అంటే, లేదు నాకు చాలు అని చెప్పింది. సర్లే అని ఇంకా నేను తినేసాను. దాన్ని పడుకోబెడదామంటే వింటలేదు. ఇంకొంచెం సేపు నేను అలా మూవీ చూసుకుంటున్నాను అనమాట ఫోన్లో. అది కూడా వచ్చి నేను కూడా చూస్తాను అన్నది. అది చూడదు, నన్ను చూడనివ్వదు. ఇంకా మధ్యలో లస్సీ వస్తే లస్సీ తాగుతానంది. సర్లే అని చెప్పేసి లస్సీ తీసుకొని తాగాము.
ఇంకా
ఇంకా నాతో ఆడుకోవటం షురూ చేసింది. అందరేమో పడుకోవడానికి ట్రై చేస్తుంటే ఇది మాత్రం దాని కేరింతలతో వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉంది.
ఇంకా
లేట్ అయిపోయింది పడుకోరా అని నేనే ఉయ్యాలలా ఊగుతూ దాన్ని ఇంకా పడుకోబెట్టేశాను.
అది
పడుకోగానే ఇంకా నేను కూడా లేట్ చేయకుండా పడుకున్నాను. మస్తు చల్లగా ఉంది. 6:30 వరకు అయితే మంచిగా పడుకున్నాను. దాని తర్వాత బెంగళూరు నుంచి ఫుల్ వర్షం అన్నమాట. ఇప్పుడు ఇంకా టైం వచ్చేసి 8 అవుతుంది. 1 అవర్ లేట్ ట్రైన్ నడుస్తుంది. అలా కాఫీ తాగుతూ మూవీ చూస్తూ కూర్చున్నాను. హర మాత్రం మస్తు డీప్ స్లీప్లో ఉంది. నైట్ లేట్గా పడుకుంటుంది, మార్నింగ్ కూడా లేట్ లేస్తుంది. ఈ సౌండ్కి కూడా దానికైతే ఉలుకు లేదు పలుకు లేదు. సర్లే పోనీ మంచిగా అయితే పడుకుంది, అదే చాలు. సో ఇంకా మైసూర్ అయితే రీచ్ అయిపోయాము మేము.
అందరూ దిగాక నేను హర మెల్లిగా దిగాము.
మా వారు హైదరాబాద్ వస్తున్నప్పుడు రైల్వే స్టేషన్కి 2 వీలర్లో వచ్చారంట. సో అది నేను పార్క్ చేసేసాను ఇక్కడే, మీరిద్దరూ ఆటోలో వెళ్ళండి, వెనక నుంచి నేను వస్తాను, ఎలాగో లగేజ్ ఉంది కదా అంటే ఇంకా సర్లే మేము ముందెళ్తాం, మీరు వెనక నుంచి రండి అని మేము బయలుదేరాము.
ఇంకా ఫైనల్లీ కాలనీకి అయితే మేము సేఫ్గా రీచ్ అయిపోయాము.
Hi guys, once again good morning. And yeah, finally మేమైతే మైసూర్ రీచ్ అయిపోయాము. అండ్ బెంగళూరు నుంచి అయితే వర్షం బాగా పడుతుంది. సో చాలా చల్లగా ఉందన్నమాట. వెదర్ ఒకసారి చూపిస్తాను మీకు, చూడండి. వర్షం కూడా పడుతుంది. I hope మీకు ఈ జర్నీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇఫ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel. Bye.